ఉల్లి వెల్లుల్లి లాంటివి తిని మస్జిద్కు వచ్చుట. అల్లాహ్ యొక్క ఆదేశం సూరతుల్ ఆరాఫ్ ఆయత్ నంబర్ 31లో, యా బనీ ఆదమ ఖుజూ జీనతకుమ్ ఇంద కుల్లి మస్జిద్. ఓ ఆదం సంతానమా, ప్రతి సందర్భంలో మీరు ఎప్పుడైతే మస్జిద్కు వస్తున్నారో, ఆరాధన సమయంలో వస్తున్నారో, ఖుజూ జీనతకుమ్, మీ వస్త్రాలంకరణ పట్ల శ్రద్ధ వహించండి. అయితే మనం ఒక విషయం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఎప్పుడెప్పుడు మస్జిద్కు హాజరవుతాము అప్పుడప్పుడు ఒక విషయం తప్పకుండా గుర్తుంచుకోవాలి. అదేమిటి? మనం మస్జిద్కు వస్తున్నామంటే అల్లా యొక్క గృహంలో హాజరవుతున్నాం. నమాజ్ చేస్తున్నామంటే మనం అల్లాహ్తో సంభాషించడానికి, అల్లాహ్తో కలుసుకోవడానికి, అల్లాహ్తో మాట్లాడడానికి, అల్లాహ్తో అడగడానికి, అల్లాహ్తో మన సంబంధం చాలా బలంగా చేసుకోవడానికి, దగ్గరగా ఉంచుకోవడానికి వస్తున్నాం. మరియు అల్లాహ్ ఎంత గొప్పవాడు, మన యొక్క తల్లిదండ్రుల కంటే గొప్పవాడు, మనకు జ్ఞానం నేర్పిన గురువుల కంటే గొప్పవాడు, మన యొక్క రాజ్యంలో పరిపాలిస్తున్నటువంటి పాలకులు రాజుల కంటే చాలా గొప్పవాడు. ఒకరి ముందు మనం కలవడానికి వెళ్తున్నామంటే మనకు మనం ఎంత మంచిగా, బ్యూటిఫుల్ గా, అందంగా అలంకరించుకొని తయారై వెళ్ళడానికి, మంచి స్థితిలో వెళ్ళడానికి ఇష్టపడతామో, మస్జిద్కు వచ్చే ముందు కూడా పురుషులు మంచి దుస్తులు వేసుకొని, సువాసన పూసుకొని, పండ్ల పుల్ల చేసుకొని వచ్చే ప్రయత్నం చేయాలి. ఇవి మస్జిద్కు వచ్చేటువంటి ఆదాబ్, మర్యాదలు. ఇక స్త్రీలు వారి కొరకు మస్జిద్లో వేరే పరదా యొక్క ఏర్పాటు ఉంటే ఎలాంటి సువాసన లేకుండా, ఎలాంటి అలంకరణ లేకుండా హాజరవ్వాలి. ఇందులో ప్రత్యేకంగా దుర్వాసన, కంపు కొట్టే విషయాల నుండి, వస్తువుల నుండి తమకు తాము దూరం ఉంచుకొని మస్జిద్కు హాజరయ్యే ప్రయత్నం చెయ్యాలి. ఇందులో ఆనాటి కాలంలో వండకుండా పచ్చిగానే ఉల్లి, వెల్లుల్లి ఇలాంటివి ఏదైతే వాడేవారో అందులో ఏ దుర్వాసన అయితే ఉంటుందో దానిని నిషిద్ధపరచడం జరిగింది. వినండి.
హజరత్ జాబీర్ రలియల్లాహు తఆలా అన్హు ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంలో మన్ అకల సూమన్ ఔ బసలన్ ఫల్యఅతజిల్నా అని చెప్పారు. మరో సందర్భంలో ఫల్యఅతజిల్ మస్జిదనా వల్యక్ఉద్ ఫీ బైతిహి అని చెప్పారు. ఉల్లి వెల్లుల్లి తిన్నవారు మాకు దూరంగా ఉండాలి అని, లేదా మా మస్జిదులకు దూరంగా ఉండాలి, తన ఇంట్లో కూర్చుండాలి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. సహీ బుఖారీ 855, సహీ ముస్లిం 564. అయితే నమాజ్కు ముందు కావాలని ఏదైనా ఉల్లి వెల్లుల్లి లాంటిది తిని నమాజ్ సమయం అయినప్పుడు మన నాన్నగారు కానీ, మన అన్నయ్య కానీ, మన ఫ్రెండ్ కానీ ఎవరైనా కదా వెళ్దాం మనం నమాజ్ కొంటే, లేదురా నేను ఇప్పుడే తిన్నాను, మరి హదీస్లో వచ్చింది కదా ఫల్యఖుద్ ఫీ బైతిహి, ఇంట్లోనే కూర్చోవాలి వెల్లుల్లి తిన్నవారు, ఇలాంటి సాకులు చెప్పుకోకూడదు. మనసులో ఏ ఉద్దేశం ఉందో అల్లా చాలా గ్రహిస్తున్నాడు. ఇలాంటి హదీసుల ఉద్దేశం ఏంటి? తర్వాత హదీస్ ద్వారా కూడా మనకు బోధపడుతుంది. నమాజ్ సమయం దగ్గర అయినప్పుడు ఇలాంటి విషయాలకు దూరం ఉండే ప్రయత్నం చేయండి. మరొక హదీస్ చూడండి, సహీ ముస్లిం 564. ఎవరు కూరగాయలోని ఓ రకం వెల్లుల్లి తిన్నారో, మరో సందర్భంలో చెప్పారు, ఎవరు ఉల్లి వెల్లుల్లి మరియు ఉల్లి కాడ తిన్నారో వారు మా మస్జిద్కు సమీపించకూడదు. నిశ్చయంగా ఆదం సంతతి దేనిని ఇబ్బందికరంగా భావిస్తారో దైవదూతలు కూడా దానితో ఇబ్బంది పడతారు. దుర్వాసన వల్ల పక్కలో ఉన్న వారికి ఇబ్బంది కలుగుతుంది. మరియు సామూహిక నమాజుల్లో, జమాతుల్లో దైవదూతలు కూడా హాజరవుతారు. తెలుసు కదా విషయం. ఆమీన్ అన్నప్పుడు ఆమీన్ అంటారు, రబ్బనా లకల్ హమ్ద్ అన్నప్పుడు వారు కూడా రబ్బనా లకల్ హమ్ద్ అంటారు. దానివల్ల ముక్తదీలకు, జమాత్ వారికి లాభం కూడా కలుగుతుంది, వెనకటి పాపాలు మన్నించబడతాయి, దేవదూతలు హాజరవుతారు. అయితే ఈ దుర్వాసన వల్ల వారికి కూడా ఇబ్బంది కలుగుతుంది. అందుకొరకే ఒక మరో హదీస్లో ఉంది, ఉమర్ రలియల్లాహు తఆలా అన్హు ఓసారి జుమా ఖుత్బా ప్రసంగం ఇస్తూ ఇలా చెప్పారు, ఓ ప్రజలారా, మీరు రెండు చెట్ల ఫలాలు తింటారు, అవి వాసన పరంగా చెడ్డవి అని భావిస్తాను. అవి ఉల్లి, వెల్లుల్లి. హజరత్ ఉమర్ రలియల్లాహు తఆలా ఈ మాట చెప్తున్నారు. ఆ తర్వాత ప్రవక్త వారి రెఫరెన్స్ ఇస్తున్నారు చూడండి. నేను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంని చూశాను, ఆయన ఎవరి దగ్గర నుంచి అయినా వాటి వాసన వస్తే వారిని బయటికి పంపేయాలని ఆజ్ఞాపించేవారు.
ప్రవక్త వారి ఆజ్ఞ మేరకు ఆ ఉల్లి వెల్లుల్లి పచ్చిది తిని వచ్చిన వారిని బకీ శ్మశాన వాటి వరకు గెంటేయడం జరిగేది. మళ్ళీ ఉమర్ రదియల్లాహు అన్హు చెప్తున్నారు, కనుక నేను చెబుతున్నాను, వాటిని తినాలనుకునేవారు వాటిని వండి వాటి వాసనని పోగొట్టి తినండి. ఎప్పుడైతే దాన్ని వండుతామో దాని యొక్క దుర్వాసన అనేది దూరమైంది. గమనించండి, ఉల్లి వెల్లుల్లి లేక ఉల్లికాడ హలాల్, మనం తినవచ్చు, మన కొరకు హరాం కావు. కానీ వాటిలో దుర్వాసన ఉంటుంది గనక నమాజ్కు ముందు తినడం మనకు వారించబడినది. ఇది ఒక హలాల్ వస్తువు గురించి ఇలా ఉన్నప్పుడు ఎవరైతే తమ పనుల నుండి నేరుగా మస్జిదులకు వచ్చేస్తారో మరి వారి చంకల నుండి మేజేళ్ల నుండి దుర్వాసన వస్తూ ఉంటుందో వారు కూడా ఇందులో పరిగణించబడతారు. అంటే వారు కనీసం ఈ దుర్వాసన దూరం చేసుకొని వచ్చే ప్రయత్నం చేయాలి. దీనికంటే మరీ చెడ్డవారు స్మోకర్స్, పొగ త్రాగేవారు. ఎలా అంటే నిషిద్ధమైన బీడీ, సిగరెట్, గుట్కా, ఇతర పొగాకుకు సంబంధించిన వస్తువులు సేవించి నేరుగా మస్జిద్కు వచ్చి అల్లాహ్ దాసులైన దైవ దూతలకు మరియు నమాజీలకు బాధ కలిగిస్తారు. అల్లాహు అక్బర్. గమనించండి, పొగాకు విషయంలో అది నిషిద్ధం అనడానికి ఎలాంటి సందిగ్ధం, అనుమానం లేదు. అది యోగ్యం కాదు, దానిని మనం మానుకోవాలి. ఆ అలవాటు ఎవరికైతే ఉందో ఈ రోజుల్లో అల్హమ్దులిల్లా ముకాఫహతుల్ ముఖద్దిరాత్ ఇంకా ముకాఫహతు తద్ఖీన్, డ్రగ్స్ ను అలవాటు పడిన వారిని ఆ అలవాటును మాన్పించడానికి కొన్ని మంచి ప్రయత్నాలు ఉన్నాయి కదా, మందులు ఉన్నాయి కదా. అలాగే ఈ బీడి, సిగరెట్, పొగాకు లాంటి గుట్కాలకు ఎవరైతే అలవాటు పడి ఉంటారో వారిని ఆ అలవాటు నుండి మాన్పించడానికి కూడా మంచి ప్రయత్నాలు, మంచి.